స్వతంత్ర భారతంలో అణుశాస్త్ర పరిశోధనకు ఆద్యుడైనవాడు, శాస్త్రవేత్తే కాదు, పరిపాలనా దక్షుడు, వ్యవహారశీలి, నియమపాలకుడు, అంతకు మించి సంగీతం, చిత్రలేఖనం, సాహిత్యం, ఆర్కిటెక్చర్ వంటి కళల్లో అపారమైన ఆసక్తి గలవాడు అయిన హోమీ జహంగీర్ భాభా భారతీయ న్యూక్లియర్ ఫిజిక్స్ శాస్త్రవేత్త. దేశ చరిత్రలో అత్యంత ప్రముఖ శాస్త్రవేత్తలలో ఒకరిగా పరిగణింపబడి అణుశక్తిని శాంతి కోసమే ఉపయోగించాలని ప్రపంచానికి చాటి చెప్పిన భారత అణుశాస్త్ర పితామహుడైన హోమీ జహంగీర్ భాభా పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీన జహంగీర్ హోర్ముస్జీ మెహరీన్ దంపతులకు బాంబేలో సంపన్న పార్సీ కుటుంబంలో జన్మించాడు. బాల్యం నుండి అద్భుతమైన తెలివితేటలు కలిగి పెద్దలకు కూడా అర్థం కాని ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతాన్ని పదహారేళ్ల ప్రాయంలోనే చదివేశాడు. బొంబాయిలో కాలేజీ education పూర్తి చేసి పై చదువుల కోసం ఇంగ్లండులోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చేరుకున్నాడు. అక్కడ కాస్మిక్ కిరణాలపై అనేక పరిశోధనలు చేశాడు. న్యూక్లియర్ ఫిజిక్స్లో డాక్టరేట్ అందుకున్నాడు. ఇంతలో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడంతో భాభా ఇంగ్లండు వదలి ఇండియా చేరుకుని బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో భౌతిక శాస్త్ర విభాగంలో రీడర్గా చేరాడు. హోమిభాభా ఎలక్ట్రాన్ పాసిట్రాన్ పరిక్షేపణ మధ్యచ్ఛేద వైశాల్యాన్ని నిర్ణయించి మొదటి గణన చేయగా అది భాభా పరిక్షేపణ, భాభా స్కాటరింగ్గా ప్రసిద్ధి చెందింది. హోమిభాభా భారతదేశంలో అణుశక్తి అభివృద్ధి చెందాల్సిన ఆవశ్యకతను గూర్చి పెద్దలకు వివరించి చెప్పి ఒప్పించి Tata Institute of Fundamental Research, Atomic Energy Establishment Trombay సంస్థలను స్థాపించడంలో కీలక పాత్ర పోషించడమే కాక ఈ రెండు సంస్థలకు వ్యవస్థాపక డైరెక్టర్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ పదహారున జరిపిన చైనీస్ అణు పరీక్షల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండోపాక్ యుద్ధం తర్వాత భారత భద్రతా సమస్యలను అధిగమించాలంటే అణ్వాయుధాలు తయారు చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని హోమిభాభా ఉద్బోధించాడు. ఆయన అణుశక్తి సద్వినియోగం కోసం జరిగిన అనేక అంతర్జాతీయ సదస్సులలో పాల్గొని అధ్యక్షత వహించి అణుశక్తిని శాంతియుత ప్రయోజనాలను వినియోగించాలని నొక్కి వక్కాణించాడు. అణువిజ్ఞానంలోనే కాకుండా ఎలక్ట్రానిక్స్, అంతరిక్షం, మైక్రోబయాలజీ, రేడియో ఖగోళ శాస్త్రాల్లో పరిశోధనలు చేపట్టాలని హోమిభాభా భారత శాస్త్రవేత్తలను ప్రోత్సహించాడు. ఇదంతా ఒక ఎత్తు కాగా హోమిభాభా యొక్క కళా సౌందర్య దృష్టి, కళల పట్ల ఆసక్తి, సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనం, ప్రకృతి, పక్షులు వంటి వాటి పట్ల ఆసక్తి అనిర్వచనీయమైనది.
భాభా శాస్త్రవేత్తే కాదు, సకల కళాశోభితుడు. హోమీ భాభాకు గల బహుముఖ ప్రజ్ఞకు గాను ఆయనను అనేక జాతీయ అంతర్జాతీయ అవార్డులు వరించాయి. ఫెలో ఆఫ్ the royal సొసైటీగా ఎంపిక కావడం, యాడమ్స్ ప్రైజ్ పొందడం, Padma Bhushan award, Patna, Lucknow, Benares, Perth, Cambridge, London మొదలైన యూనివర్సిటీల నుండి గౌరవ డాక్టరేట్లు పొందడం, ఇంకా ఎన్నెన్నో అవార్డులు రివార్డులు ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ఆస్ట్రియాలోని వియన్నాలో అటామిక్ ఎనర్జీపై జరుగుతున్న అంతర్జాతీయ సదస్సులో పాల్గొనడానికి వెళుతున్న హోమిభాభా మెంట్ బ్లాక్ సమీపాన జరిగిన విమాన ప్రమాదంలో పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవై నాలుగున యాభై ఆరేళ్లకే దుర్మరణం పాలయ్యాడు. భారత అణు కార్యక్రమాన్ని స్తంభింపజేయాలంటే హోమీ భాభాను అంతం చేయడమే మార్గమని అంతర్జాతీయ కుట్రదారులు ఆయనను బలిగొన్నారనే కథనం కూడా ఉన్నది. ఏమైనా కానీ ఒక అణుతార రాలిపోయింది. మన అణుశక్తి కార్యక్రమం అభివృద్ధిలోనున్న కీలక సమయంలో డాక్టర్ హోమీ భాభాను కోల్పోవడం మన దేశానికి ఘోరమైన దెబ్బ అని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పేర్కొన్నారు. మన దేశంలో అతి తక్కువగా ఉన్న యురేనియం నిల్వల కంటే దేశంలో విస్తారమైన థోరియం నిల్వల నుండి శక్తిని వెలికి తీసే వ్యూహాన్ని రూపొందించి నిరంతరం దేశ సంక్షేమం కోసం పరితపించిన మేధోమూర్తి హోమీ జహంగీర్ భాభా.